ఆ ఎర్న్డ్ లీవ్స్ అంటారు అన్నమాట.
హ్మ్. హ్మ్.
ఎర్న్డ్ లీవ్స్ ఉంటాయి. తర్వాతన ఇదే దాన్ని ఏమంటారు, క్యాజువల్ లీవ్స్ ఎట్లాగో అది మామూలుగా దీంట్లోకి రాదు.
క్యాజువల్ లీవ్సా? ఆ! ఉంటాయి. అవును. హ్మ్.
ఎర్న్డ్ లీవ్స్తో పాటుగా సరెండర్ లీవ్స్ ఉంటాయి.
హ్మ్. సరెండర్ లీవ్స్. అవును.
అది పోలీసులకి రెండు ఉంటాయి.
హ్మ్. హుహు. హ్మ్.
అంటే వాళ్ళకి సెలవులు వాడుకోలేరు కాబట్టి వాళ్ళకి రెండు ఉంటాయి అన్నమాట.
హ్మ్. హ్మ్.
ఇట్లాంటివన్నీ చాలా రకాల బెనిఫిట్స్ ఉంటాయి.
హ్మ్.
ఈ డబ్బులు ఎప్పటికప్పుడు ఇచ్చేస్తున్నారు అనుకోండి, కంఫర్టబుల్గా ఉంటుంది.
అది. ఆ! అవును. అవును.
అట్లా ఇవ్వనప్పుడు పేరవైపోతుంది.
హ్మ్.
ఇప్పుడు jagan టైంలో ఇట్లాంటి 20,000 కోట్లు పెండింగ్ ఉన్నాయట, ఆ జీపీఎఫ్ డబ్బులు ఇవన్నీ.
అబ్బా! హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళు వచ్చాక 10,000 అయిపోయింది ఈ 18 నెలలు,
అయ్య బాబోయ్! హ్మ్. అంటే 30,000 ఇప్పుడు.
30,000 కోట్లు అయింది. ఇప్పుడు ప్రభుత్వం వీళ్ళు ఇంత ఆందోళనల వెనకాలన్న గొడవ కూడా ఇప్పుడు గట్టిగా మనం ప్రెషర్ చేస్తే కనీసం ఓ రెండు ముందు డిఎల్ రిలీజ్ చేసేస్తాడు.
హ్మ్. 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 హ్మ్.
డిఎల్ రిలీజ్ చేస్తే రెండు 500 1000 కోట్ల రూపాయలు తగ్గిపోతే ఇట్లాగా నిదానంగా అతన్ని ఒకేసారి పిండలేము అప్పుడు.
అవును. అవును. ఆ! ఆ!
ఇంకోటి అట్లా పేరుకుపోయినప్పుడు ఏంటంటే ఇక ఎప్పుడు పరిష్కారమో తెలియదు అది.
అది పెద్దదయిపోతే ఇంకా కష్టం. ఆ!
ఇప్పుడు ఇవాళ నేను దిగ్గానే ఇది ఎట్లా ఉంటుందంటే సమస్య, రోజు నెల నెల జీతం సంపాదించుకుంటున్నటువంటి ఒక ప్రభుత్వ ఉద్యోగి రిటైర్ అవుతాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
రిటైర్ అయిన మరుసటి నెలలో అతని అకౌంట్లో డబ్బులు ఏం పడకపోతే కుటుంబాన్ని ఎట్ట పోషిస్తాడు?
హ్మ్. హ్మ్.
వాళ్ళ పిల్లలు, మనవాళ్ళు, మనవరాలు, వీళ్ళకి ఎంత ఖర్చు, వాళ్ళ ఇంటి ఖర్చు, ఇవన్నీ ఎట్ట భరిస్తాడు అతను?
అవును. హ్మ్.
ఆ పరిస్థితి పోవాలి అంటే డిస్బర్స్మెంట్ నడుస్తూ ఉండాలి.
అవును. హ్మ్.
డిస్బర్స్మెంట్ నడవట్లేదు కాబట్టి మీరు అసలు ప్రక్రియన ప్రారంభించండి నాయన అంటున్నారు వీళ్ళు.
హ్మ్. అది. హ్మ్.
నాకు తెలిసి చంద్రబాబుని శత్రువుగా చూడట్లేదు వీళ్ళు.